హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన చక్కెర పొంగలిని గుడిలో పెట్టే ప్రసాదంలా మంచి రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. చక్కెర పొంగలి గుడిలో పెట్టే ప్రసాదంలా మంచి రుచిగా రావాలి అంటే ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసానండి. దీంతో చక్కెర పొంగలి టేస్ట్ డబల్ అయిపోతుంది. శ్రావణ మాస శుక్రవారాల్లో అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన చక్కెర పొంగలిని ఇలా చేసి నైవేద్యంగా పెట్టండి, సూపర్ ఉంటుంది. గుడిలో ప్రసాదంలా పెట్టే కమ్మనైన చక్కెర పొంగల్ని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. చక్కెర పొంగలి తయారు చేసుకోవడానికి ముప్పావు కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే బియ్యాన్ని తీసుకున్నానండి. మీరు రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. అలాగే పావు కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. బియ్యం పెసరపప్పు రెండూ కలిపి ఒక కప్పు అవుతాయండి. ఫస్ట్ అయితే పెసరపప్పుని కడాయిలో వేసుకుని సన్నటి సెగ మీద మాడకుండా దోరగా వేయించుకోవాలి. చక్కెర పొంగల్ని చేసుకునేటప్పుడు పెసరపప్పుని ఇలా కడాయిలో దోరగా వేయించుకుని చేసుకుంటే చక్కెర పొంగలి కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా పెసరపప్పుని ఇలా సన్నటి సెగ మీద దోరగా వేయించుకుని ఈ పెసరపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. అలాగే బియ్యాన్ని కూడా వేసుకుని ఈ రెండింటిని కలిపి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పెసరపప్పు బియ్యం కలిపితే ఒక కప్పు వరకు అవుతాయి కాబట్టి 2.5 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకుంటే అన్నం పప్పు చక్కగా ఉడికిపోతాయి. ఈలోగా కడాయిలోకి నెయ్యిని వేసుకుని ఇందులో కొద్దిగా జీడిపప్పును వేసుకుని వేయించుకోవాలి. ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి ఆవు నెయ్యి వేశాను. ఇక్కడ జీడిపప్పు వేశానండి. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవచ్చు. అలాగే జీడిపప్పు ఇలా వేగిన తర్వాత ఇందులోకి కిస్మిస్లను అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. చక్కెర పొంగలి చేసుకునేటప్పుడు కంపల్సరీ పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఇలా నేతిలో వేసి వేయించుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు మనం చక్కెర పొంగలి తినేటప్పుడు పంటికి తగిలి చాలా చాలా బాగుంటాయి కొబ్బరి ముక్కలు. చక్కెర పొంగల్లోకి కొబ్బరి ముక్కల్ని కంపల్సరీ వేసుకోండి. ఇలా ఇవన్నీ బాగా వేగాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అందులోనే వదిలేస్తే ఇవి ఇంకాస్త వేగినట్టు అయిపోతాయి. వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. 3 విజిల్స్ వేయించుకుని ప్రెజర్ అంతా పోయాక ఎలా మూత తీసుకుని చూసుకుంటే బియ్యం అలాగే పెసరపప్పు చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని గరిటతో అలాగే పప్పు గుత్తుతో మెత్తగా అయ్యేటట్టుగా కదుపుకోకూడదు. మనం చేసుకునేది చక్కెర పొంగల్ కాబట్టి బియ్యం ఉడకాలి, సాఫ్ట్గా ఉండాలి, కానీ పేస్ట్లా ఉండకూడదు. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదారని, పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలా వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్స్ట్రా ఇంకో పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. గ్యాస్ ఆన్ చేసుకుని పంచదార బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలి. పంచదార బెల్లం వేసుకున్న తర్వాత కొద్దిగా జ్యూసీగా అవుతుందండి చక్కెర పొంగలి. చూసారు కదా, ఎలా కొద్దిగా లిక్విడ్లా అవుతుంది.
Chakkera pongali ఇలా ఉడుకుతుంది కదా, ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులోకి యాలకుల పొడిని వేసుకోవాలి. యాలకులు పంచదార కలిపి మిక్సీ పట్టుకున్న పొడి అండి, ఈ పొడిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి గుడిలో పెట్టే ప్రసాదంలా రావాలి అంటే సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, ఏమీ లేదండి, ఈ పచ్చకర్పూరం అనమాట. ఈ పచ్చకర్పూరం ఇలా ఉంటుంది. ఈ పచ్చకర్పూరాన్ని కొద్దిగా ప్రెస్ చేసుకుంటే మనకి పొడిలా అయిపోతుంది. ఈ పొడిని కొద్దిగా వేసుకోవాలి. పచ్చకర్పూరం కొంచెం వేసుకుంటే చాలు, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ పచ్చకర్పూరాన్ని ఎక్కువగా కూడా వేసుకోకూడదండి, ఘాటుగా అయిపోతుంది. ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా బెల్లం అంతా ఇలా కరిగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని 2 టేబుల్ స్పూన్ల వరకు నేతిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చక్కెర పొంగలైతే రెడీ అయిపోయింది. ఈ చక్కెర పొంగలి చల్లారిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది, గట్టిగా అవదు. సింపుల్గా చేసుకున్న చాలా చాలా బాగుంటుందండి ఈ చక్కెర పొంగలి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మీరు కూడా చక్కెర పొంగలిని ఈ వీడియోలో చూపించినట్లుగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.